సంక్షేమంతో పాటు జిల్లాను అభివృద్ధి బాటలో నడిపించడమే లక్ష్యంగా జిల్లా స్టాండింగ్ కమిటీ సమావేశం సాగింది. జిల్లా అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలపై సభ్యులు తమ గళాన్ని వినిపించారు. బుధవారం జిల్లా పరిషత్ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాస్ అధ్యక్షతన చిత్తూరు ఉమ్మడి జిల్లా పరిషత్ స్టాండింగ్ కమిటీ సమావేశం జరిగింది. మొదటగా చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రభుత్వం సూచనలతో జిల్లాను సంక్షేమం, అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలిపారు. అలాగే నూతనంగా గెలుపొందిన ఎమ్మెల్యేలు Puthalpattu M L A Muralimohan, Chittoor M L A Gurazala Jaganmohan Naidu, Chandragiri M L A Pulivarthi Nani, Gangadhara Nellore M L A థామస్లు సమావేశానికి హాజరై సమావేశంలో పరిచయం చేసుకుని ప్రజా సమస్యలపై తమదైన శైలిలో తమ గళం వినిపించారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ సీఈఓ గ్లోరియా, జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ రమ్య, స్త్రీ శిశు సంక్షేమ శాఖ కమిటీ చైర్పర్సన్ భారతి, జిల్లా అధికారులు, జడ్పీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
చేసి ఎక్కడైనా గూగుల్లో కొడితే ప్రతి చోట ఎక్కడైనా మీకు తెలుసండి సార్, కొడితే పలానా వీధి పేరు వస్తుంది. అది లేకుండా అన్ని చోట్ల ఒకే వ్యక్తి పేరు వస్తే ఎవరు ఎక్కడ వెళ్తారు? అది చూడండి, మేము ఎక్కడైనా వ్యతిరేకత కాదు. ఆ గ్రామాల్లో మీరు తీర్మానం కూడా రాదు సార్. ఆ గ్రామాల్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి స్కూల్ ఇచ్చింటారు, డ్రింకింగ్ వాటర్ తెచ్చుంటారు, సచి పంచాయతీ ఆఫీసులు కట్టుంటారు. ఏ కమ్యూనిటీ అయినా కానీ ఆ పేరుతో పెట్టాలి మనం. ఇది జిల్లా దీంట్లో చంద్రగిరి నియోజకవర్గం తరఫున నేను జిల్లా మొత్తం కూడా మానిటరింగ్ చేసి నాకు పెడితే బాగుంటుంది. ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గంలో అది నాకు చేయాలని. ఆయకట్టు స్థిరీకరణకి
సార్
రెండు వందల వెయ్యి రెండు వందల లక్షలు పెట్టారు, ఖర్చు పెట్టారు మీరు వరల్డ్ బ్యాంక్ కింద మీరు ఇచ్చింది ఏంటి? దీంట్లో Tirupati రూరల్ సంబంధించిన తుమ్మలగుంట ఏమైనా చేశారా? తుమ్మలగుంట చెరువుని ఏమైనా చేశారా?
లోపల కూడా చేయమని
ఓకే కదా. ఇప్పుడు ఒక చెరువుని రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ చెరువుల్ని పార్కులు చేసేదానికి అనుమతి ఉందా?
దాన్ని మనం గ్రాంట్ ఏమి ఇవ్వలేదు సార్, వాళ్ళు తుడా వాళ్ళు
ఒక్క నిమిషం సార్, నేను అడిగింది చేసేదానికి అనుమతి ఉందా? పర్మిషన్ ఉందా? ఇరిగేషన్ పర్మిషన్ లేకుండా తుడాలకు ఎవరైనా ఉండగా చేయొచ్చా?
సార్ మనం చెరువు పరిధిలో చేయకూడదనే ఇస్తాం సార్.
మీరు దానికి ఏమైనా నోటీస్ ఇచ్చారా? తుడా వాళ్ళు చేశారు వర్క్ వర్క్ ఫండ్స్ కాదు, ఎప్పుడు కాదు సార్, తుడాలో ఇచ్చారంటున్నారు.
ఇప్పుడు
తుడాలో ఇచ్చినప్పటి నుంచి వర్క్స్కి మీరేమైనా నోటీస్ ఇచ్చారా చేయకూడదని మీ డిపార్ట్మెంట్ తరఫున?
అంటే మనం నోటీస్ అంటే నోటీస్ ఒక ఇన్ఫర్మేషన్ అడిగారు సార్, కంప్లైంట్
సార్ సార్ ఇన్ఫర్మేషన్ గురించి ఇన్ఫర్మేషన్ ఏం అడిగితే వర్క్ స్టార్ట్ అయింది తుడా తరఫున. నేను చెప్పిన విధంగా తుడా తరఫున వర్క్ స్టార్ట్ అయింది, టెండర్లు పిలిచారు, టెండర్లు పిలిచి జరుగుతుంది వర్క్.
సార్.
మీరు చెప్పిన ప్రకారం చెరువులో చేయకూడదు, చెరువులో జరుగుతుంది. మీరేమైనా నోటీస్ ఇచ్చారు? ఇరిగేషన్ చేయలేదు. అది కూడా తీర్మానం నోట్ చేయండి సార్. చేయలేదు. గ్రీన్ ట్రిబ్యునల్ ప్రకారం పెట్టచ్చునా?
పెట్టకూడదు,
పెట్టకూడదు. దానికి మీరు ఏం చేస్తారో దానికి సభాముఖంగా తెలియజేయాలి.
నోటీస్ ఇస్తాం.
నోటీస్ ఇస్తే కదా సార్, నోటీస్ ఒకటి ఇస్తారు. ఏం చేయాలి యాక్షన్ సంబంధించిన నిధులు విడుదల చేసిన అధికారుల్ని క్రమశిక్షణ చేయాలి.
అంటే మా డిపార్ట్మెంట్
మీ డిపార్ట్మెంట్ అయినా చూడాలని మీరు రాయాలి సార్. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎస్సీ గారుగా ఎస్సీ గారుగా మీరు ఆ అధికారికి స్టేట్ గవర్నమెంట్ రాయాలి.
నోటీస్ ఇస్తారు.
ఒక గ్రీన్ ట్రిబ్యునల్ ఉన్న చెరువు ఆయకట్టుదారులు చంద్రగిరి నియోజకవర్గంలో ఉండే ప్రతి చోట ఉంది. అధికారులకి ఇప్పుడు ఇచ్చి పది రోజులు అయింది. ఎంపీడీఓకి ఇంతవరకు దానిపైన చేయాలి. వాళ్ళు చేస్తారా లేదా మీరు ఏం చేస్తారో నాకు సమాధానం చెప్పాలి. దీన్ని చూడాల్సింది ఎస్సీ గారు, పంచాయతీరాజ్ గారు దీనిపైన చేయాలన్నమాట. ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా ఉన్నాయి, ప్రారంభం చేసే వ్యక్తుల పైన ప్రోటోకాల్ ప్రకారం మాకేం అబ్జెక్షన్ లేదు. అంటే తప్పు అనుకో నేను అనుకుంటాను, మాకు అబ్జెక్షన్ లేదు. వ్యక్తి పేరుతో ఉండేది అవునా కాదా ఒకసారి మీరు అడిగి కనుక్కోండి. దానికి ఏం చేస్తారు నెక్స్ట్ మీటింగ్ లో కూడా మీరు సమాధానం చెప్పాలన్నా. దీనికి ఎంపీడీఓ గారిని, సిఓ గారు ఆరు మండలాలకు సంబంధించి చంద్రగిరి నియోజకవర్గంలో సంబంధించి తీసుకొని దానికి ఎట్లా చేస్తారో ఒకసారి కలెక్టర్ గారి దృష్టి తీసుకుని చేయాలి.
నా పేరు డాక్టర్ కలిగిరి మురళీమోహన్. Puthalpattu నుంచి శాసనసభ్యునిగా ఎన్నికై ఈ సమావేశానికి హాజరవడం చాలా ఆనందంగా ఉంది. అయితే జిల్లా ప్రజా పరిషత్, ప్రజ అనే పదంలో ఉన్నటువంటి గొప్పతనం, ఆ మాధుర్యాన్ని ప్రజలకు అందించడం కోసం సభ్యులు, గౌరవ సభ్యులందరూ కూడా వారి వారి ప్రాదేశిక నియోజకవర్గాల నుంచి ఎంపిక కాబడి వస్తున్నారు. నేను తర్వాత మాట్లాడదాం అనుకున్నాను, కానీ గౌరవ సోదరిమణి జెడ్పీటీసీ గారు ఇక్కడ మాకు గౌరవం కావాలి అని అడగడమే ఒక దురదృష్టకరమైనటువంటి పరిణామం. గౌరవ సోదరిమణి గారికి నేను విన్నవిస్తున్నాను, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీ గౌరవానికి ఏ రకమైనటువంటి భంగం వాటిల్లకుండా మీ గౌరవాన్ని ఇనుమడింపు చేసే విధంగా ప్రజా పరిషత్తు పనిచేస్తుందని, అందుకు శాసనసభ్యులుగా మీ వెనకుండి నడిపించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది మీ బాధ్యత, మీరు కూడా చెప్పాలి. గౌరవ సభ్యులు మాకు ప్రాధాన్యత కావాలి. ఇక్కడ మేము ఇక్కడ మేము వచ్చినటువంటి ప్రాదేశిక నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జనానికి జవాబుదారీతనంగా ఉన్నటువంటి మాకు ఇక్కడ పనులు జరగాలని ఒక సభ్యులు చెప్పడం దురదృష్టకరం. అది చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో నేను ప్రస్తుతం మాట్లాడుతున్నాను. నా నియోజకవర్గానికి సంబంధించి ఒక విషయం చెప్తున్నాను. అంచనా వ్యయం లక్షల కోట్ల స్పష్టత లేదు, మీరు ఇవ్వలేదు. చూసారా?
దాన్ని సవరించి మాకు ఇవ్వండి.
ఇస్తాను ఇస్తాను ఇది మొత్తం లక్షల్లో ఉంది మొత్తం.
రెండవది, పనుల పురోగతి ఇచ్చారు, ఏ స్థాయిలో ఉంది, ఎంత పర్సంటేజ్ అయింది, what is the status అనేది. పురోగతి అంటే ఎక్కడ స్టార్టింగా, మిడిలా, ఎండింగా, ఏ స్టేజ్లో ఉంది, క్లారిటీ లేకుండా సమావేశం అర్థరహితం అవుతుంది.
ఇస్తాను.
ఓకేనా? అట్లాగే పూర్తయిన ఇచ్చారు, అంచనా వ్యయం ఇచ్చారు. మీరందరూ కూడా ఆర్థిక శాఖలో నిపుణులే. అంచనా వ్యయానికి బడ్జెట్ ఎస్టిమేషన్కి బడ్జెట్ యాక్చువల్స్కి వ్యత్యాసం ఉంటుంది, ఉంటుందా? మరి అంచనా వ్యయం ఇచ్చినప్పుడు పూర్తయినటువంటి వర్క్కి యాక్చువల్స్ ఇవ్వాలి, యాక్చువల్స్ కూడా ఇవ్వలేదు ఇక్కడ.
ఇస్తాను.
సో అస్పష్టమైనటువంటి సమాచారంతో మనం సమీక్ష చేయడం ఏ రకంగా ఉపయోగకరం ఒకసారి ఆలోచించండి. తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
అలాగే.
దారి మళ్లింపు అంటే అధికారంలోకి వచ్చాము కదా అని చెప్పి ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, వారు చెప్పినట్టు ఎప్పుడు కూడా డెమోక్రసీలో there is a right. మనం ఎన్నుకున్న తర్వాత మనం చెప్పినట్టు అధికారులు వింటారు కదా అని దోచింది దోచినట్టుగా ఎక్కడా కూడా ఒక రోడ్లు వేయలే. గత ఐదు సంవత్సరాలుగా నేను కూడా ఎలక్షన్ సమయంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రతి విలేజ్లో డ్రైనేజ్ సిస్టమ్ లేదు, రోడ్స్ లేదు, ప్రాపర్ లైటింగ్ కూడా లేదు. అంటే ప్రజల్ని గాలికి వదిలేసే అధికారం వచ్చింది కదా అని, మన చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పి జెడ్పీటీసీలని, ఎంపీపీలను లేదంటే జెడ్పీటీసీ చైర్పర్సన్లు ఎన్నుకో ఎలక్ట్ చేసేసి మనం ప్రజలకి ఏమి ఇస్తున్నాం అనేది ఎక్కడ కూడా లేదు. ఏదో కొద్ది వర్గాలకి మనం సంక్షేమాలు ఇచ్చినాం, బటన్ నొక్కినాం, వాళ్ళకి అవి ఇచ్చినాం, ఇవి ఇచ్చినాం అంటూ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు నడిచింది తప్పితే ఎక్కడ కూడా ఇదో పలానా రోడ్ వేస్తున్నాము, అది పంచాయతీ రాజ్ నిధులు కావచ్చు, జడ్పీ నిధులు కావచ్చు, ఎక్కడ కూడా మాకు ఎక్కడ ఒక శిలాఫలకం కానీ ఎక్కడ అభివృద్ధి చెందినట్టు నా నియోజకవర్గంలో నేను చూసిన ఏ ప్రాంతంలో కూడా డెవలప్మెంట్ లేదు. అది అధికారులు తప్పిదమో లేదా అధికారులు గైడ్ చేయలేదో లేదా అధికారం ఉన్న వాళ్ళ మాట విని అధికారులు కూడా లొంగిపోయారో తెలియదు. కానీ ప్రజల చేత ఎన్నుకోబడిన ఏ ఒక్క నాయకుడైనా ప్రజలకు ఆన్సర్ చేయాలి. సో మేము కూడా ఈరోజు ఎన్నుకుంటున్నాం ప్రజల చేత కాబట్టి రేపు పొద్దున మా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రజల సంక్షేమానికి కావాల్సిన అవసరాలు అంటే రహదారులు, వాటికి సంబంధించిన వీధి దీపాలు, లైట్లు, మురికి కాలువలు, ముఖ్యంగా ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అన్న. మీరు కూడా అధికారులు, మేము అధికారంలోకి వచ్చిన నాయకులకి గైడ్ చేయాలి. మాకు తెలుసా తెలియక ఒకవేళ మేము ఏమైనా ఆదేశాలు కూడా చేయొచ్చు, కానీ మీరు మమ్మల్ని గైడ్ చేయాల్సిన విధానం అధికారులకు ఏముంటుందంటే ముందుగా రహదారులు, కనెక్టివిటీ ఉన్న రోడ్లన్నింటినీ పూర్తి చేసే బాధ్యత మా ప్రభుత్వం ఎలాగో చేస్తుంది. అంటే మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గొప్ప పేరేమంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తారు. ఉత్త సంక్షేమం ఎవరికో నలుగురికి డబ్బులు ఇచ్చాము, ఆ డబ్బులతో వాళ్ళు మనకి ఓట్లు వేస్తారని మాత్రం నాయకులు నాయకులు కావచ్చు, అధికారులు కూడా భ్రమలో పడకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ రాగానే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాన్ని మా ముందర తగిలిస్తున్నారు. నేను అడుగుతున్నా, అంటే ఇవాళ తెలుగుదేశం అధికారంలోకి వచ్చి నెల అవుతుంది ఇంచుమించు, లేదో ఒక ఇరవై రోజులు అయింది అనుకుంటాను. ఈ మీటింగ్ పెట్టి ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా పెట్టకుండా నిర్లక్ష్యంగా ఉండారు అంటే మా నాయకులంటే భయం లేదనా, లేదా ప్రభుత్వం పైన గౌరవం లేదా అనేది మీరే ఒక్కసారి తెలుసుకోవాలి. ఇక ఐదేళ్లు ఎలా గడిచిందో తెలియదు, కానీ మా ప్రభుత్వంలో క్రమశిక్షణగా పద్ధతిగా అధికారులు కూడా గైడ్ చేసి కానీ ప్రభుత్వాన్ని రన్ చేయకపోతే మా ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేసే వ్యక్తి కాదు. మేము కూడా ఆయన కింద పనిచేసే వ్యక్తులుగా క్రమశిక్షణగానే ఉంటాం. దీన్ని మొట్టమొదటి సభ కాబట్టి ఇక్కడ ఎక్కువ చర్చించుకోకుండా ఈ సమయాన్ని కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ మీటింగ్ కల్లా మా వారు ఏదైతే మా శాసనసభ్యులు అడిగారో వాటన్నిటిని మాకు ముందే ఇస్తే మేము సమావేశంలో కావాల్సిన ఇష్యూస్ పైన మాట్లాడుకుంటాం. Thank you.
V M Thomas, GangadharaNellore M L A, వేదిక పైన ఉన్న జడ్పీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, సిఇఓ గారికి అందరికి కూడా అభినందనలు. జిల్లా స్థాయిలో అభివృద్ధి జరగాలంటే మనం అందరూ కూడా కలిసి పనిచేయాలి. మనం చేసే పనులు ప్రజలకి చాలా యూస్ఫుల్గా ఉండాలి. నా అడ్వైజ్ ఏంటంటే, కక్షపూరిత రాజకీయాన్ని ఆపేసి డెవలప్మెంట్ పైన ఫోకస్ చేయాలని చెప్పేసి, చిత్తశుద్ధిగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పేసి మేము అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే ప్రజలు మన పైన చాలా నమ్మకం ఉంచి మమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టి, వాళ్ళకి చాలా ఎక్స్పెక్టేషన్ ఉంది కాబట్టి, ఈ ఎక్స్పెక్టేషన్ అందరూ కూడా అన్నీ కూడా మనం పూర్తి చేసే బాధ్యత మనకుంది కాబట్టి మనందరూ కూడా రెస్పాన్సిబుల్గా నడుచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. మెయిన్గా మా గంగాధర నియోజకవర్గం చూసారంటే మెయిన్గా పంచాయత్ రాజ్ రాజ ఆర్ఆర్ కింద, డిఆర్ కింద ఎనభై ఎనిమిది గ్రామాల సచివాలయ పనులు పూర్తయినాయి. అందులో thirty one point eight crores మంజూరు చేశారు. ఇందులో యాభై మూడు పనులు పూర్తి కాబడింది, ఇరవై ఎనిమిది పనులు పురోగతిలో ఉంది, ఇంకా ఏడు పనులు కంప్లీట్ కాలేదు. ఇది ఎందుకు కంప్లీట్ కావాలని చెప్పేసి నాకు డీటెయిల్ ఇవ్వాలని చెప్పేసి నన్ను అడుగుతున్నాను. ఇది కాకుండా రైతు భరోసా భవన నిర్మాణంలో మొత్తం ఎనభై ఐదు పనులు చేశాము గత ప్రభుత్వంలో.